ఆంధ్ర ఒడిశా సరిహద్దు పెద్దబయలు మండలం కిన్నెలకోట పంచాయతీకి చెందిన పదమూడు మంది మావోయిస్టు మిలీషియా సభ్యులు ఎస్పీ తుహీన్ సిన్హా ఎదుట లొంగిపోయారు. వీరంతా సుమారు పదేళ్లుగా మావోయిస్టులకు వీళ్లందరూ సహాయ సహకారాలు అందించారని ఎస్పీ తెలిపారు. ఇప్పటికే వీరిపై పలు కేసులు ఉన్నట్లు వివరించారు. లొంగిపోయిన వారందరికీ ప్రభుత్వం నుంచి రావాల్సిన ప్రోత్సాహకాలు అందిస్తామని ఎస్పీ వెల్లడించారు.
రోజు అల్లూరి సీతారామరాజు డిస్ట్రిక్ట్ పోలీస్ సమక్షంలో thirteen Maoist members belonging to Maoist party మన దగ్గర సరెండర్ చేస్తూ ఉన్నారు in Paderu. All militia members belong to Pedabayalu mandal. ఇందులో సెవెన్ మెంబర్స్ మెత్తగూడ విలేజ్ గిన్నెలకోట పంచాయతీ నుంచి ఉన్నారు. రిమైనింగ్ పర్సన్స్ గిన్నెలకోట విలేజ్, బొంజంగి, జాడిగూడ ఈ పక్కన విలేజెస్ నుంచి. లాస్ట్ వన్ మంత్లోనే టవర్ సిగ్నల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. In Mettaguda village Jio tower open అయింది, జియో సెల్ టవర్. ఇంకా గిన్నెలకోట పంచాయతీలో కూడా డ్యూరింగ్ the same time ఒక ఎయిర్టెల్ టవర్ కూడా ఓపెన్ అయింది. నెక్స్ట్ వాళ్ళు ఏం చెప్తున్నారు, మనకి రీసెంట్ ఎలక్షన్స్, జనరల్ ఎలక్షన్స్ చాలా ప్రశాంతంగానే జరిగింది. They saw what is the democratic process. ఈ విలేజెస్ నుంచి హెవీ టర్న్అవుట్ కూడా మనం చూసుకున్నాము. Almost sixty to sixty five percent voter turnout ఈ ఇంటీరియర్ విలేజెస్ నుంచి కూడా first time. They are disillusioned by the Maoist ideology. వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది that working with the police department and working with the district administration only will give development to the villages.
లొంగిపోవడానికి కారణం అంటే ఒకప్పుడు తెలుసో తెలియక చేస్తాం. అది కొద్దిగా తమ్ముడు తరపున చేస్తూ అక్కడి నుంచి తమ్ముడు అరెస్ట్ అయిపోయాడు. అరెస్ట్ అయిపోవడంతో పాటు కొద్దిగా ఇలా మంచి దారి వెతుక్కుంటే మంచిదేమో అన్నట్టు అనిపించింది సార్. దాంతోపాటు మంచిగా మళ్ళీ ఎలక్షన్ కూడా జరిగింది. పైగా ఇప్పుడు మాకు రోడ్డు వచ్చింది. దాంతోపాటు మాకు మా ఊరు కానీ మా పంచాయతీ కానీ ఇప్పుడు మెరుగుపరచాలని నా పోలీసు వారిని అదరం కోరుకుంటాను సార్.